Hello all, welcome back to my channel. అందరూ బాగున్నారు కదండి? నేను కూడా చాలా బాగున్నాను. ఈ మధ్య మిచాంగ్ సైక్లోన్ ఎఫెక్ట్ వల్ల హెవీ రైన్స్ పడ్డాయి కదండి. మాకు కూడా తిరుపతిలో వర్షాలు భలే పడ్డాయండి. విపరీతమైన గాలి, నైట్లో అసలు కరెంటు కూడా ఉండేది కాదంట. తెల్లవారు లేచి చూస్తే మా కమ్యూనిటీలో కొన్ని చెట్ల కొమ్మలు కూడా విరిగి పడిపోయి ఉన్నాయండి. ఎంత వర్షమైనా సరే అండి, మేము హెల్త్ డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళం కాబట్టి డాక్టర్గా నా సర్వీసెస్ అందించాల్సిందే. కాబట్టి మేము లోతట్టు ప్రాంతాలన్నీ కూడా విజిట్ చేశాము. ఎస్సీ ఎస్టీ కాలనీసు, పూర్గా ఉన్న ఫ్యామిలీస్ దగ్గరికి వెళ్ళి వాళ్ళని రీహాబిలిటేషన్ సెంటర్లోకి తరలించాం కూడా. ఇలా నేను డ్యూటీ చేస్తూ వచ్చే దారిలో ఒక వంక కనపడిందండి. ఆ వంకలో ఎంతోమంది గుమిగూడు ఉన్నారనమాట. ఏంటి ఇంతమంది ఇక్కడ ఉన్నారని నేను సర్ప్రైజ్ అయి చూశాను. మా డ్రైవర్ని పంపిస్తే, అమ్మ వర్షానికి ఆ వాగులాగా అయింది, ఆ వాగులో చేపలు పడుతున్నారు, ఫ్రెష్ చేపలమ్మ బతికున్నాయి, తీసుకుందామా అని అడిగాడు. ఇంకా నా గురించి మీ అందరికీ తెలిసే ఉంటుంది కదా, నా వీడియోస్ చూసే వాళ్ళకి నేను నాన్ వెజ్ లవర్నని ఇట్టే తెలిసిపోతుంది. వెంటనే కారు ఆపేసి చేపలు తీసుకున్నానండి. అవేమో జిలేబీ చేపలు ఒక మూడు వచ్చాయన్నమాట, ఒక గెండి చేప. ఈ నాలుగు చేపలు వంద రూపాయలకి ఇచ్చారు. అంతే, హ్యాపీగా ఇంటికి తెచ్చుకున్నాను. మా మేడికి ఇచ్చి చక్కగా వాటిని క్లీన్ చేసి కట్ చేసి ఇమ్మన్నాను. జిలేబీ చేపలేమో మా పాప సన్నగా దానిపైన కట్స్ పెట్టి ఫ్రై చేసుకుంటానని చెప్పి మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంది. నేనేమో ఈ గెండి ఫిష్ని ఒక ఆరేడు పీసులు వచ్చాయండి. తల మాత్రం తీసేశాను, మిగతా బాడీ పార్ట్స్ అన్నీ కూడా ఉప్పు పసుపులో బాగా క్లీన్ చేసేసాక చింతపండు గుజ్జులో వేసి నానబెట్టాను దాదాపు ఒక గంట పాటు. ఈలోపు ఒక మిక్సీ తీసుకునేసి ఒక చిన్నపాటి ఆనియను, టమోటాని, ఒక మూడు నాలుగు గార్లిక్ క్లోవ్స్ని తీసుకున్నాను. కొద్దిగా పసుపు, ఉప్పు, ధనియాల పొడి వేసి కారం కూడా వేసానండి. మొత్తం గ్రైండ్ చేసి పేస్ట్ చేసుకున్నాను. చక్కచక్క చేపల పులుసు ఎలా చేయాలో ఈ వీడియోలో నేను చేసి చూపిస్తున్నాను, బాగా గమనించి మీరు కూడా చేసుకోండి. ఫిష్ కూర చేయడం అంటే చాలా కష్టమని చాలామంది అనుకుంటారు, కానీ చాలా ఈజీ అండి. నేను చూపించే విధంగా చేసుకోండి, ఎంత ఈజీనో మీకే తెలిసిపోతుంది. సో గ్రైండర్లో పేస్ట్ చేసుకున్నాను. ఒక కడాయి పెట్టుకొని తగినంత ఆయిల్ యాడ్ చేసి ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ ఉద్దిపప్పు ఆవాలు, ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ స్లైసెస్ కొద్దిగా వేశాను, కొంచెం కరివేపాకు వేశాను. ఇంకా గ్రైండర్లో నేను ఆల్రెడీ పేస్ట్ చేసిన పేస్ట్ని అంతా అందులో వేసి బాగా ఫ్రై చేసుకుంటున్నానండి.
ఈరోజు ఈ వీడియోలో చిన్న ట్విస్ట్ ఏంటంటే, జనరల్గా మనం చేపల కూర చేసేటప్పుడు మామిడికాయ ముక్కలను వేసుకుంటాం. కానీ నేను పుల్ల పుల్లగా ఉన్నటువంటి దోసకాయ ముక్కలు వేస్తున్నానండి. నిజం చాలా బాగుండిందండి. నేను కూడా ప్రయోగమే ఇది, ఎందుకంటే దోసకాయ కూడా పులుపుగా ఉంటుంది కాబట్టి యాడ్ చేసి చూద్దాం, మామిడికాయ ఎట్లా దొరకలేదని చెప్పి ముందు రోజు నేను పచ్చడి కోసం తెచ్చుకున్న దోసకాయని చెక్కు తీసేసి ఒక నాలుగైదు పీసులు తీసుకున్నాను. లోపల గింజలన్నీ తీసేసానండి. చేదుందో లేదో చెక్ చేసుకున్నాను. అది కూడా ఆ పేస్ట్లో వేసి బాగా ఒకసారి కలుపుకొని కారం పొడి, ధనియాల పొడి, పసుపు ఇంకొంచెం యాడ్ చేసి చింతపండు పులుసును కూడా అందులో వేసేసానండి. అన్నట్లు ఒకటి నేను మీకు రిమైండ్ చేస్తున్నాను ఏంటంటే, గ్రైండర్లో వేసిన వెల్లుల్లి, టమాటో, ఆనియన్ పేస్టు పచ్చి వాసన పోయే వరకు నూనెలో బాగా వేగాలండి. తరువాత నూనె పైకి తేలాక మాత్రమే చేప ముక్కల్ని పక్కకు తీసి చింతపండు పులుసుని మాత్రం అందులో వేయాలి. కొద్దిగా కుతకుత ఉడికాక బబుల్స్ వచ్చాక చేప ముక్కల్ని అందులో వేయాలి. చేపలు బాగా నానాయి కదండి చింతపులుసులో, చక్కగా ఒక ఫైవ్ టు సెవెన్ మినిట్స్లో ఉడికిపోయింది. చెల్లా చెదురు అవ్వకుండా ఒక పట్టకర్రతోనో మన దగ్గర ఉన్న ఒక క్లాత్తోనో వెజల్ని పట్టుకొని అలా తిప్పాలన్నమాట. అంతేగాని చేప ముక్కలు వేశాక గరిటెతో అలా ఇలా కలపకూడదు, అప్పుడు ముక్కలన్నీ విరిగిపోతాయి. సో చక్కగా చిక్కబడే వరకు కూరను ఉడికించుకొని స్టవ్ ఆపేశానండి. ఇక వేడి వేడి అన్నంలో ఒక చేప ముక్క, ఒక దోసకాయ ముక్క వేసుకొని నేనైతే టేస్ట్ చేసేసాను. సూపర్గా ఉందండి. కూరలన్నీ అయ్యాక ఒకసారి ఉప్పు కారం బ్యాలెన్స్ చేసుకోండి, మీకు తక్కువ అనిపిస్తే కొద్దిగా యాడ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, చాలా ఈజీగా చేప పులుసు ఎలా చేయాలో మీకు ఈ వీడియోలో చేసి చూపించాను. డ్యూటీ చేసుకుంటూనే దారిలో మంచి ఫ్రెష్ చేపలు తెచ్చుకొని ఇష్టంగా ఈజీగా ఎలా చేసుకున్నానో అలాగే ఎంత బాగా తిన్నానో కూడా మీకు వీడియోలో షేర్ చేశాను, చూడండి. మా అమ్మాయి చేసిన jilebi chepa fry చూడండి, భలే ఉందండి. టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంది. తను వీడియో షూట్ చేయలేదండి, లేదంటే మీకు అది కూడా షేర్ చేసి ఉంటాను. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. Until then bye.